హిందూ పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది ఫాల్గుణ మాసంలో శుక్ల పక్ష పౌర్ణమి రోజున హోలీ వేడుకలను జరుపుకుంటారు. ఈసారి మార్చి 25వ తేదీ సోమవారం నాడు ఈ సంబురాలను జరుపుకోనున్నారు. ఇదిలా ఉండగా జ్యోతిష శాస్త్రం ప్రకారం హోలీ పండుగ రోజునే కన్యారాశిలో చంద్రగ్రహణం ఏర్పడనుంది. ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు. ఈ సమయంలో మీనరాశిలో సూర్యుడు, రాహువు, కుంభంలో శుక్రుడు, కుజుడు, శని ఉంటారు. అయితే 100 సంవత్సరాల హోలీ రోజున వచ్చిన ఈ చంద్రగ్రహణ సమయంలో కొన్ని రాశుల వారికి విశేష ప్రయోజనాలు లభించనున్నాయి. ఆ రాశులేవో ఇప్పుడు చూసేయండి. మేషరాశి. ఈ రాశి వారికి కొత్త ఏడాది 2024లో మొదటి చంద్రగ్రహణం కారణంగా ఆర్థిక పరంగా మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగులకు పురోగతి లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు అనేక రంగాల్లో విజయం సాధిస్తారు. మీకు ఆకస్మిక ధనలాభం ఉంటుంది. పూర్వీకులకు మంచి ఆస్తి లభిస్తుంది. చాలా కాలంగా మీకు రావాల్సిన బకాయిలన్నీ తిరిగి వస్తాయి. ఈ కాలంలో మీ ఆదాయం పెరుగుతుంది. మీ ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. మిథున రాశి. ఈ రాశి వారికి మొదట చంద్రగ్రహణం సమయంలో ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు పెండింగ్లో ఉన్న పనులన్నిటినీ పూర్తి చేయొచ్చు. మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. సరైన ప్రణాళికతో మీరు ఇప్పటి వరకు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించవచ్చు. మీ ఆరోగ్యం బాగుంటుంది. మీకు మానసిక ఒత్తిడి నుంచి ఉపశమనం లభిస్తుంది. మీ కుటుంబంతో నాణ్యమైన సమయాన్ని గడపడానికి మీకు సమయం లభిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, విశ్వాసం పెరుగుతుంది. మీ వైవాహిక జీవితంలో సమయం అనుకూలంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి నుంచి మద్దతు లభిస్తుంది. సింహరాశి. ఈ రాశి వారు హోలీ రోజున చంద్రగ్రహణం కారణంగా అనేక ప్రయోజనాలు పొందొచ్చు. మీరు వ్యక్తిగత జీవితంలో చాలా సంతోషంగా ఉంటారు. మీ డబ్బులను తెలివిగా ఖర్చు చేయగలుగుతారు. అంతేకాదు, చాలా డబ్బును ఆదా చేస్తారు. పెట్టుబడి పెట్టేందుకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో పెట్టిన పెట్టుబడి వల్ల అనేక లాభాలు వస్తాయి. మీ ఆర్థిక పరిస్థితి బలోపేతమవుతుంది. మీ జీవితంలో కొత్త ఆదాయ వనరులు పెరుగుతాయి. మీ కుటుంబ వాతావరణం సంతోషంగా ఉంటుంది. వ్యాపారులకు ఈ కాలంలో చాలా అనుకూలంగా ఉంటుంది. తులారాశి. ఈ రాశి వారికి హోలీ వేళ చంద్రగ్రహణం కారణంగా శుభ ఫలితాలు వస్తాయి. సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది. భూమి లేదా వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. మీ వ్యాపార పరిస్థితి బలంగా ఉంటుంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీకు మంచి లాభాలు వస్తాయి. పాత ఆస్తులను విక్రయించడం ద్వారా ఆర్థిక లాభాలు వస్తాయి. మకర రాశి. ఈ రాశి వారికి హోలీ వేళ చంద్రగ్రహణం ఏర్పడడంతో అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు గొప్ప విజయం లభిస్తుంది. పనిని పూర్తి చేయడానికి మీ తల్లిదండ్రుల నుంచి మద్దతు లభిస్తుంది. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. వివిధ రంగాల్లో అన్ని పనులను విజయవంతంగా పూర్తి చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకునే ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. అంతేకాదు, మానసిక ఒత్తిడి నుంచి బయటపడి జీవితంలో ఆనందాన్ని అనుభవించవచ్చు.
కుంభరాశి. ఈ రాశి వారిలో ఉద్యోగులకు కొత్త అవకాశాలు లభిస్తాయి. వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. మీ వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. మీ ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారంలో ఆర్థిక లాభాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీరు అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. ఈ కాలంలో విలాసవంతమైన జీవితం గడుపుతారు. గమనిక: ఇక్కడ అందించిన జ్యోతిష్య సమాచారం, పరిహారాలన్నీ మత విశ్వాసాలపై ఆధారపడి ఉన్నాయి. ఇవి కేవలం ఊహల ఆధారంగా ఇవ్వబడింది. దీనికి సంబంధించి ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు.